మంచిగా చూసుకున్నావు ఇప్పుడు నాకు ఈ పుట్టిని లిడిచి అత్తగారింటి బుద్ధి అయ్యో బిడ్డ ఆడల రాతలు అట్లనే ఉంది ఒక వయసు వచ్చినాక పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెట్టండి అమ్మ పెళ్లి కాక ముందు ఇవన్నీ పనులు ఎట్లా చేసినవే ఇప్పుడు నాకు అర్థమైతుంది నువ్వు నన్ను అప్పుడు ఎన్ని తల్లారు ముద్ద చూసుకున్నావు ఇరవై బిడ్డ నువ్వు ఎడతా అంటే నాకు ఎడిపోతుంది ఆడబతికి ఇంతేనే పిల్లలు సంసారం ఇవ్వే జీవితం అనుకోవాలిగా ఇక మేము చుట్టాలు కత్తాం పోతాం